హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ గుడ్ న్యూస్ ఏంటి? ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఈరోజు మార్కెట్లోని బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది తెలుసుకోవాలి కదా. సో అందుకోసమే మన వీడియో అనేది కొంతమందికైనా యూజ్ అవుతుంది. ఇంక ఈరోజు రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 68,300 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు మనకి 53,840 రూపాయలు అయితే ఉంది. 53,840 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,730 రూపాయలు అయితే ఉంది. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,420 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈరోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంక రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 97,000 రూపాయలు అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం ధరలు. బంగారం వెండి ధరల్లోని ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఓకేనా? So thank you so much for watching. Have a great day.